ఆ తాడిటి నిన్ను ఆసుపత్రికి తీసుకుపోతా.
వద్దులే మావా, అది ఉంటే నువ్వు నా గుండెల్లో ఉన్నట్టే ఉంటుంది. అదెట్టా తీస్తాను మావా.
బంగారం లాంటి నువ్వే లేనప్పుడు ఆ బంగారం ఉండి ఎందుకే? ఇవి అదైనా కొన్ని రోజులు నాతో పాటు ఉంచుతుందేమో.
వద్దు మావా, వద్దు.
మాటే
నీలా, కూరలారా, నీలా.
నీరవుతోంది ఎదలో గాయం.
మా అమ్మ ఎందుకమ్మా, ఏమైంది? నాకు చాలా భయంగా ఉందమ్మా.
నీలా, నేను పోతున్నా. మీ అయ్యను మీ చెల్లెలు జాగ్రత్తగా చూసుకోయే.
అట్టా మాట్లాడకమ్మా, నేను నిన్ను బ్రతికిస్తాను.
నువ్వు కన్నెత్తి చూసావు అంతే చాలంట అమ్మా అమ్మా నీ పసివానమ్మ.
అమ్మా నీలా,
అయ్యో
ఏమైందమ్మా?
అయ్యా, నేను పోతున్నాను. మీ కూతుర్ని జాగ్రత్తగా చూసుకోండి.
పసుపు తాడుకున్న బంగారం అమ్మితే ఇవిగో ఈ డబ్బులు మాత్రమే వచ్చాయి. వీటితో పట్నం ఆసుపత్రికి ఎట్టా తీసుకుపోవాలో అర్థం కావటం లేదు.
ఏడ్చినంత మాత్రాన ప్రాణం ఆగుద్దా మావా?
అయ్యో, పట్నం ఆసుపత్రికి తీసుకుపోదాము, వాళ్ళు బ్రతికిస్తారు అమ్మను. ఆ వెంకన్న తాత చెప్పిండు.
పోదాం కూనా, నువ్వు లోపలికి వెళ్ళి బువ్వ పెట్టి తీసుకురా.
లేదా?
ఇంకా ఎవరు రాలేదు.
మేడం రావడానికి ఇంకా ఎంత టైం పడుతుంది?
మేడం రావడానికా ఇంకా గంట టైం ఉంది.
సరే అయితే నాకు బయట ఒక చిన్న పని ఉంది, మేడం రాకముందే వచ్చేస్తాను. హాస్పిటల్ కొంచెం జాగ్రత్తగా చూసుకో.
సరే. ఇదిగో పిఠాపురం జమీందార్ గారు, మిమ్మల్ని సార్. రండి రండి రండి, కూర్చుంటారా సార్? రండి సార్.
మేం జమీందారులమేంటి?
లేకపోతే ఇక్కడ సెక్యూరిటీ నేనుండగా పట్టించుకోకుండా రయ్యమని వెళ్ళే వాళ్ళని మా వడి భాషలో జమీందారులే అంటారు. ఏంటి విషయం?
మా నచ్చమికి పానం బాగోలేదు, చూపిద్దామని వచ్చినాము.
సర్లే కానీ 200
ఎందుకు?
మిమ్మల్ని లోపలికి వదిలినందుకు. అయినా తెలిసి అడుగుతున్నావా తెలియక అడుగుతావా? ఆలస్యం చేస్తే మా అమ్మ చచ్చిపోతుంది. కావాలంటే మీ కాళ్ళు పట్టుకుంటా, దండం పెడతా. ఏ వదులు.
వైద్యానికే డబ్బు సరిపోదు, మీరే దయచూపాలండి.
ఇప్పుడు మీ ఊరు నుండి పట్టణానికి వచ్చావు, దానికి బస్సు ఎక్కే ఉంటావు, దానికి డబ్బులు ఇచ్చే ఉంటావు. అక్కడి నుండి ఇక్కడికి రావడానికి ఆటో ఎక్కే ఉంటావు, దానికి డబ్బులు ఇచ్చే ఉంటావు. కానీ నా దగ్గరికి వచ్చినోడికి డబ్బులు ఉండవు. ఇలా ఏడు మొహాలు తప్ప. డబ్బులు ఇస్తావా, లైన్లో నుంచి ఉండవా? తీ తీ. డాక్టర్ గారు వస్తున్నారు, మూలపై కూర్చోండి.
ఈరోజు నీకు డబ్బులు బాగా దిగుబడి అయినట్టుంది, షేర్ ఇస్తావా?
అప్పుడే సాయంత్రం వరకు వస్తారు కదా, అప్పుడు చూసుకుందాం. అసలే నేను వసలు రాని, వసూలు చేయకుండా వదలను. సాయంత్రం పంచుకుందాం.
చేయి చేయి, పైసలు బాగా వసూలు చేయి, వసూలు రాని.
రే ఎవరు నువ్వు? దూరం వెళ్ళు, వెళ్ళు.
మా నచ్చమికి పానం బాగోలేదు, వెంటనే చూడండి.
వెంటనే చూడాలంటే ఖర్చు అవుతుంది. సర్లే, పేషెంట్ లోపల తీసుకురా. రే బాలు, బాలు, నీ పేరేంటమ్మా?
మహాలక్ష్మి అండి.
నాలుక చూపి, ఊపిరి పీల్చుకో. బాడీ అంతా ఇన్ఫెక్షన్ అయింది. దీనికి ఫుడ్, వాటర్ ఏదైనా కారణం కావచ్చు. రే బాలు, పేషెంట్ లోపల తీసుకెళ్ళు.
ఎలా అయింది డాక్టర్ బాబు? ఇప్పుడు ఏంటి చేసేది?
చేసేదేమీ లేదు, ఆశ వదులుకోండి, ఇంకా ఆమె బ్రతకదు. నేను చేసే వైద్యమైనా మాత్రమే, నీ ఇష్టం.
అమ్మా కొండదేవత, నువ్వు చాలా మంచిదాని వంటగా, అందరికీ ఏ కష్టం రానివ్వంటగా మా అమ్మ చెప్పింది. కానీ ఇప్పుడు మా అమ్మకే పానం బాగాలేదు, కాపాడవా?
మీ అమ్మకు ఏమీ కాదు, మీరు ఏడవకండి. పిల్లలు ఏడిస్తే దేవుడికి ఇష్టం ఉండదు, నన్ను నమ్మండి.
కుక్కి అంటే ఎవరిక్కడ?
నేనేనండి. ఏమైందండి?
మీ ఆవిడ చచ్చిపోయింది, వచ్చి బాడీ
బ్రతికే సుఖమేమిటి ఓ అమ్మా అమ్మా, నీ పసివాళ్ళమ్మ.
ఆగండి, ఒకసారి డబ్బులు ఇచ్చి అప్పుడు బాడీని తీసుకువెళ్ళండి.
తెచ్చిన డబ్బులన్నీ అయిపోయాయి, ఇక నా దగ్గర ఏమీ మిగలలేదు.
ఆహాహా, ఇలాంటి ఎరుపులు పెడపప్పులు చాలా చూసాంలే. పెళ్ళం కోసం నాలుగు డబ్బులు ఖర్చు పెట్టలేని నీలాంటోడు ఈ భూమి మీద ఎందుకు పుడతాడో కూడా తెలీదు. చిచ్చి.
ఇప్పుడు ఎట్టా పోవాలయ్యా? ఏదో ఒక దారి చూపించండి అయ్యా.
బండేం కర్మ, హెలికాప్టర్ పెడు, దాంట్లో తీసుకువెళ్ళు.
ముందు
ఇప్పుడు నాకు ఇవ్వు.
రే, నువ్వు అసలు మనిషివేనా? ఒక్కసారి ఆలోచించు. నా కోసం కాకపోయినా ప్రజల కోసం, నీ కోసం.
శ్రీశ్రీ గారు స్త్రీ గురించి పిచ్చు వర్షీయసి అనే కవితలో చెప్పడం జరిగింది. దారి పక్క చెట్టు కింద ఆరిన కుంపట విధాన కూర్చున్న ఒకటి ముగ్గు పుట్ట వంటి తల, ముడిచిన దేహం, కాంతి లేని కాజు కళ్ళు, తన నయం, ముక్కుతూ ముళ్ళుతూ ముసురుతున్న ఈగలతో వేగలేక అయ్యయ్యో ఈ పాపం తనది కాదని ఎగిరి వెళ్ళిపోయే వచ్చే ఎంగిలాకు. శ్రీశ్రీ గారు ఒక అనాథ స్త్రీ గురించి చెప్పిన కవితలో ఆమెకు ఎవరూ లేకపోవడం వలన తనకు ఈ పరిస్థితి వచ్చిందని చెప్పారు. కానీ ప్రస్తుత సమాజంలో ఆసుపత్రిలో కానీ చివరకు మనుషుల్లో కానీ మానవత్వం అనేది లేకపోవడం అయితే మేమైతే ఇప్పుడు నాటకంలో లాగా చాలా మంది బాధపడుతున్నారు.